అందుకే పురుషుడు ఎప్పుడు చూసినా బొట్టుతో కూడిన ముఖాన్నే చూడాలి ఆ బొట్టు అంత పరమ పవిత్రం ఇంత పవిత్రమై ఇంత శోభాయమానమై ఇంత మంగళప్రదమై ఇంత కళ్యాణకారకమైన ఈ బొట్లన్నీ ఎక్కడి నుంచి శోభ పొందుతున్నాయి ఆ బొట్టులోంచి ఈ బొట్లు పొందుతున్నాయి అందుకనమ్మా నీ లలాటమునందు పెట్టుకున్న కస్తూరి తిలకమున్నదే దాన్ని దర్శించిన వాడు ఉత్తర క్షణంలో ఈ ప్రయోజనాన్ని పొందుతున్నాడు అందుకే పెళ్ళకి పెళ్లి చేసేటప్పుడు ముందు గౌరి తపస్సు చేయిస్తారు ఇంకొకటి ఉండదు ఆ గౌరి తపస్సు చేయించేటప్పుడు ఆడపిల్ల ముందు ఏ వేలు కుంకంలో పెట్టాలో ఎలా అమ్మవారికి బొట్టు పెట్టాలో బొట్టు పెట్టి కూర్చుని చక్కగా కుంకుమార్చన చెయ్యాలి ఏ వేళ్లతో కుంకం పట్టుకోవాలో ఎలా వెయ్యాలో నేర్పుకోవాలి తల్లి తండ్రి ఇక్కడ చేసిన పూజే రేపు ఆడపిల్ల అయి అక్కడ వైభవాన్ని నిర్ణయం చేస్తుంది ఇక్కడ వీడియోల కోసం పూజ చేస్తే నేను కనుక ఆ బొట్టు అంత ప్రధానమైనది అందుకే చూడండి ఒక గొప్ప మాట అంటాడు పురుషుట్ట డబ్బు తీసుకొచ్చి నా భార్య చదువుకోలేదు నా భార్యకి తెలియదనట్ట ఎవరికైనా తెలియదేమో కాని పురుషుడు యొక్క అర్ధశక్తి ఎవరికి తెలుస్తుందంటే భార్యకి తెలుస్తుంది అర్ధస్య యోజయేత్ ఇంటిలో ఉండేటటువంటి డబ్బు వృద్ధిలోకి ఎప్పుడు వస్తుంది అని అడిగారు పదివేల అంకెలో ఎన్ని ఉన్నాయో భార్యకి తెలియకపోయినా ఆవిడ నీ ఇంటి లక్ష్మి నువ్వు అర్ధాన్ని తీసుకురాగానే పరమ సంతోషంతో నీ భార్య చేతిలో పెట్టి లోపల పెట్టవా అన్నాడు నువ్వు ఖర్చు పెట్టేటప్పుడు ఎవోయ్ ఓ వెయ్యి పట్రా అనాలి వెయ్యి అంటే ఎన్ని నాకు తెలియదు అందనుకోండి మీరు నవ్వు నవ్వి లోపలికెళ్ళి లెక్క పెట్టి ఇదిగో ఈ పది అయితే రెండు సున్నాలు ఉన్న ఒకటి పక్క రెండు సున్నాలున్న పది అయితే వెయ్యి ఏమీ తెలియదు ఇంత ఆస్తికి యజమానురాలివి అని చిరునవ్వు నవ్వాలి ఈ వృద్ధి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా ఆవిడ చేత్తో పుచ్చుకోవాలి ఆవిడ చేతిలో పెట్టాలి అందులోంచి వస్తుంది అంతేగాని నీ మోహన్ నీకేం తెలుసు నీకేం తెలుసు అంటే వచ్చేది రాకుండా పోతుంది ఆవిడ లక్ష్మి అందుకని ఆవిడ్ని గౌరవించడాన్ని నేర్చుకో ఆవిడ చేతిలో పెట్టు ఆవిడ చేత్తో బుచ్చుకుని ఖర్చు పెట్టు అందుకని శాస్త్రం అంటోంది ఆవిడిని నియోగించు అని చెప్తోంది నీ అర్థము పెరగడానికి ఆవిడే హేతు నీ ఇల్లు సౌభాగ్యవంతంగా ఉండడానికి ఆవిడే హేతు ఆవిడే నీ ఇంటి లక్ష్మి ఆవిడ ప్రసన్నమైతే చాలు నీ ఇల్లు లక్ష్మీ కూర్చుంటుంది అంతే కాబట్టి అర్ధస్య సంగ్రహే నియోజయేత్ నాయోయేత్వండి ఫైల్ రాయడం వచ్చా నాలా చదువుకుందా ఇంత డబ్బు ఎక్కడొచ్చిందండి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వచ్చిన వేళ అంటారు అందుకే ఆవిడ నవ్వుతూ ఉంటుంది ఆ నవ్వుతూ అందుకుంటుంది నవ్వుతూ ఇస్తుంది అందుకే అంత వృద్ధిలోకి వస్తారు ఎంత మంచి పేరో పెట్టి అమ్మవారి పేరు పెడితే ఇంకో పేరు పెట్టి పిలిచినా నొచ్చుకోకుండా ఎప్పుడు చిరునవ్వులు నవ్వుతూ అనుసరించి వెనకాతల ఉండి అన్ని అందించే భార్య ఉంది కాబట్టి ఇంత వృద్ధిలోకి వచ్చి ఇంత గొప్ప మా ఆయన ఇంత అధికారంలో ఉన్నారన్న పేరు మొగాడికి వచ్చింది కాబట్టి ఒక్క మాట చెప్పారు పెద్దలన్నారు అసతత్ వర్ధతే నోచంతిత్రి సర్వదా ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు ఇంత బొట్టు పెట్టి సిగలో పూలు పెట్టి నాలుగు మట్టి గాజులు వేసి నీకుంటే చీర పెట్టు లేకపోతే సంతోషంగా మాట్లాడి ఒడిలో చలివిడి పెట్టి పంపించు చాలు ఇంత చలివిడి నువ్వు ఆ పిల్ల ఒళ్ళో పెట్టి పంపించని పుట్టిల్లు ఉన్నా ఒకటే ఊడిపోయినా ఒకటే అది కనీస బాధ్యత ఆడపిల్ల తల్లికి పిలిచి చలివిడి పెట్టాలి తన బిడ్డ కాకపోయినా పిలిచి పెట్టిన తల్లి ఎవరో ఆ తల్లి గత జన్మలలో ఆ పిల్లకి తల్లి అని నిర్ణయం చేయవలసి ఉంటుంది కాబట్టి నిత్యం కళ్యాణం త్రువం ఒక ఇల్లు ప్రశాంతంగా మంగళప్రదంగా వృద్ధిలోకొచ్చి ఆ ఇంట్లో పిల్లలు కూడా చాలా పైకొస్తారని ఎప్పుడు చెప్పగలవు ఆ ఇంట భార్య భర్త వలన ప్రీతి పొందాలి నేను ఇలా అన్నానని అనుకోకండి ఆడదానికి గొప్ప తృప్తి ఎప్పుడు అంటే మగడు మెచ్చిన చాలకాపురంలోన మొగలి గాలి ముత్యాల వా అంతకన్నా ఎక్కడుంది కాబట్టి భర్త భార్య సంప్రీతురాలయ్యేటట్టు ప్రవర్తించాలి అలాగని ధర్మ విరుద్ధంగా ప్రవర్తిద్దామని భార్య చెప్తే భర్త అంగీకరించకూడదు నచ్చ చెప్పుకుని చక్కగా బోధ చేసి మళ్లీ ఆవిండి దారిలోకి తెచ్చుకుని అనుష్ఠానం చేయాలి అహల్య తప్పు చేసిందని గౌతముడు విడిచిపెట్టలేదే ఎలా దోషం పోతుందో చెప్పి తన భార్యగా స్వీకరించాడు భర్తకి ఆ నైపుణ్యం ఉండాలి చక్క దిద్దుకుని తను ధర్మపదంలో నిలబడాలి మా ఆవిడ పోలేదండి నేను మానేశాను అనుకో అప్పుడు దోషం నీది కాబట్టి సంతుష్టో భార్యయా భర్త భర్తా భార్య తథైవచస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్రవై ధృవం ఈ భార్యాభర్తల మధ్య అవగాహన నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఇళ్ళు ఉండగలిగినటువంటి ఈ శక్తి కూడా ఎక్కడ పడుతుంది అన్నారు బొట్టులోంచే పుడుతుంది ఆజ్ఞా చక్రం కదండి అందుకే కదా బలం చంద్ర బలం తథైవ అని చూసి పసుపు జీలకర్ర బెల్లం పెట్టించారు ఇది ఆజ్ఞాచక్రం మీద నిలబడి ఒండరులకు అవగాహన కలిగి సంతోషంగా ఉండాలంటే బొట్లు ఉండాలి ఆ బొట్టు అంత గొప్పది ఈ బొట్టు పెట్టుకుందాం ఈ బొట్టు చేత ఇంట్లో ఇన్ని సుఖాలు పండించుకుందాం అన్న భావన ఎక్కడి నుంచి వస్తోంది ఆ బొట్టులోంచి వస్తుంది అమ్మవారి బొట్టులోంచి ఇన్ని బొట్లు ప్రకాశిస్తున్నాయి ఆ బొట్టు ఎవడు చూస్తున్నాడో వాడు అద్భుతమైన శక్తిని పొందుతాడు ఏమిటండి మీరు మాట్లాడేది బొట్టుకంత శక్తి ఉంటుందా అంటారేమో మూడు గజాల గుడ్డ ముక్క మీద మూడు గీతలు గీసి రంగులు వేసి రాష్ట్రపతి ఎందుకు సెల్యూట్ చేస్తున్నాడు రిపబ్లిక్ డే అన్నాడు భారతదేశ సార్వభౌమాని కాలం అంతా మూడు గజాల గుడ్డలో ఉందా నువ్వు ఉందని నమ్మవు ఉందంతే భారత సర్వ సైన్యాధ్యక్షుడే వందనం చేస్తున్నాడు జాతీయ పతాకానికి ఉందని నమ్మి నువ్వు పెట్టుకున్న నమ్మకానికే అంతుంటే వేదం చెప్పిన దానికి ఎంత నమ్మకం ఉండాలి నీకు వేదం చెప్పింది పరమ సత్యం ఆ తల్లి బొట్టు యొక్క దర్శనం చేత నువ్వు సమస్త మంగళములను పొందుతున్నావు ఆ బొట్టు చూసినవాడు బొట్టు పెట్టుకోవాలన్న స్పృహని పొందాలి బొట్టు పెట్టుకుని అటువంటి స్థితిని పొందాలి కలిపురుషుడు యొక్క ప్రజ్ఞ ఎక్కడుంటుందంటే దేశమునందు శోభాస్కరముగా ఉండకుండా చెయ్యాలంటే ఏది సమస్త శోభలకు స్థానమో దాన్ని పాడు చేసే ప్రయత్నం చేస్తాను దానివలన లోకమునకు జాజ్యములన్నీ ప్రారంభమవుతాయి చెట్టు చంపడానికి చెట్టుని నరకి ప్రయోజనం లేదు వేళ్లు నరికేస్తాను ప్రాజ్ఞులు అర్థం చేసుకోగలరు కాబట్టి అంతటి వైభవమున్న అమ్మ కాబట్టనే మహానుభావుడు దుర్వాసో మహర్షికి అమ్మవారు ప్రత్యక్షమైంది ఎదురుగుండా నిలబడింది నిలబడితే అమ్మవారు పెట్టుకున్న బొట్టు చూస్తూ ఆయన శ్లోకం చెప్పారు ఈ శ్లోకాలు విన్నంత మాత్రం చేత ఏమవుతుందంటేనండి ఇంతకు ముందు సంస్కారం లేకుండా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ శ్లోకాలు విని ఈ నామం చెప్పి ఆ బొట్టు దర్శనం చేస్తే ఇంతకు ముందు పోగొట్టుకున్న సంస్కారం వల్ల వచ్చిన పాపం పోతుంది పోయి మళ్ళీ శోభ కలుగుతుంది నా శ్లోకాలకు అంత గొప్పతనం వచ్చింది కుంకుమ లలామ భాస్వన్నిటలాం కుటిలతర నాళీక సదృశ నయనాం ప్రకాశిస్తున్నటువంటి కుంకుమ బొట్టుతో మిరిసిపోతూ అమ్మవారు దర్శనమిచ్చింది దుర్వాస మహర్షికి అప్పుడు చేసినటువంటి ఆర్యా ద్విశతిలో రాస్తారు కాళిదాస మహాకవి ఒక రచన చేస్తూ ఒక మాట అంటారు అందులో ఆయన అంటారు అబ్బో సరే ఈ శ్లోకంతో పూర్తి చేస్తాను ఆయన అంటారు ఇంత శోభలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ బొట్టుకంత శక్తి ఎక్కడిది అంటే ఆ బొట్టుని ఒక్కసారి చూసి నమస్కరించగలిగితే ఆ బొట్టు యొక్క గౌరవాన్ని నువ్వు తెలుసుకోగలిగితే చేటీ భవన్ నిఖిల కేటీ కదంబవన వాటి సునాకి పటలి కోటి రచారు కోటి మణి కిరణ కోటి కర్రం వితపద పాటి రగం ధకు చాటి కవిత్వరి పాటి నగాధిటి ముద రము వీటి రసే నతనుతాం ప్రతి ఇంటిలో ఉన్న ఆడది తాంబూల చర్వణం చేసేటట్టు ప్రతి ఇంటిలో ఉన్న ఆడది ఎక్కడికెళ్లినా ఇందిరా ప్రతిగృహాతో ఇందిరా వై దాతి లక్ష్మి ఇస్తోంది లక్ష్మి పుచ్చుకుంటోందని కాళ్ళకి పసుపు రాయించుకునేటట్టు బొట్టు పెట్టించుకునేటట్టు ప్రతి ఇంట పిల్లలతో పాపలతో సుఖశాంతులతో సౌభాగ్యాలతో ఐశ్వర్యంతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లగలిగేటట్టు పురుషుడు చేసిన ఉపాసన సిద్ధించేటట్టు అమ్మ బొట్టు వంక చూసిన పురుషుడికి సమస్తమైనటువంటి వాగ్వైభవము కలిగేటట్టు చెయ్యగలిగినటువంటి ఆ తల్లి ఎవరున్నదో ఆ తల్లికి నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను అంటాడు కాళిదాస మహాకవి ఆ బొట్ గొప్పది మీకు నేను ఒక్క మాట మనవి చేసి పూర్తి చేస్తాను నేను ఇప్పటి వరకు ఆడదాని బొట్టు గురించి చెప్పాను పురుషుడి బొట్టు గురించి ఒక్క మాట చెప్పి పూర్తి చేసేస్తాను పురుషుడికి శౌచము దేని చేత ప్రారంభం అవుతుంది అని అడిగారు స్నానము చేత ఆడపిల్లకి పుట్టుక చేత బొట్టుతో మొదలైపోతుంది స్నానం చేసినా చేయకపోయినా బొట్టుతో మొదలవు పురుషుడికి స్నానం చేశాక శౌచ సిద్ధి ఈ స్నానం చేస్తే ఏమొస్తాయంటే వేదం చెప్పింది నేను చెప్పట్లేదు మహానుభావులు వ్యాఖ్యానం చేశారు వేద మంత్రాలకి గుణాశ స్నాన పరస్య సాధో రూపం బలస్ తపశ్చ మేధా గొప్ప మేధాశక్తి గొప్ప తపశ్శక్తి ఈశ్వరుని ఎందు భక్తి అంతక ముందు రాత్రి కన్నటువంటి దుస్వప్ దుస్వప్నములన్నింటినీ పోగొట్టుకోగలిగినటువంటి శక్తి దానితో పాటుగా గొప్ప తేజస్సు మంచి బుద్ధి మంచి బలం మంచి శౌచం ఇన్నిటిని పురుషుడు స్నానం చెయ్యగానే పొందుతాడు ఈ స్నానం చెయ్యగానే పురుషుడు వీటిని పొందిన మళ్ళీ ఆడదాని బొట్టు రక్షించినట్టే ఆయనను రక్షింపబడడానికి ఆయన ఎందుకు రక్షింపబడాలి అంటే మళ్ళీ శరీరం ఎప్పుడు మలాన్ని వదిలిపెట్టేస్తుంటుంది ముక్కు మలం వదిలేస్తుంది చెవు గులిమి వదిలిపెట్టేస్తుంది రోమరంధ్రాల్లోంచి చెమట వచ్చేస్తుంటుంది మళ్ళీ అపవిత్రుడైపోతుంటాడు దీన్ని కాపాడుకోవడానికి ఒకే ఒక్క మార్గం పురుషుడికి మిగిలినదేది స్నానం చెయ్యగానే బొట్టు పెట్టుకుని పురుషుడుంటే ఇతర కారణముల చేత అశౌచము పట్టుకోకుండా అశౌచము కబళించకుండా అతని యొక్క శౌచమును నిలబెట్టి అతని బుద్ధిని అతని బలాన్ని అతని ఆరోగ్యాన్ని అతని శౌచాన్ని అతని మేధస్సుని అతని సుఖాన్ని సంపత్తిని సమస్తమైనటువంటి వైభవాల్ని రక్షణ కవచమై నిలబట్టగలిగినటువంటి ఆదిశక్తి యొక్క శక్తి పురుషునకు భ్రూమధ్యమునందు పెట్టుకున్నటువంటి బొట్టు ఎందు ప్రకాశించి కాపాడుతూ ఉంటుంది కాబట్టి ఇంతమందికి ఇన్ని రకాల రక్షణ చేయగలిగిన ఈ బొట్టు యొక్క శక్తి ఆ జగదంబ బొట్టులోంచిస్తోందని ముఖచంద్ర కలంక విశేషక అని వసిన్యాది దేవతలు అమ్మవారి యొక్క బొట్టుని కీర్తించినటువంటి ఘట్టాన్ని ఇవాళ పరమోత్కృష్టమైన రోజు ఆదివారం పుష్యమాసం పంచమి త్యాగరాజం స్వామివారు రామచంద్రమూర్తిలో ఐక్యమైనటువంటి రోజు ఇటువంటి రోజున ఇటువంటి ఘట్టాలు రావడం కేవలం అమ్మవారి యొక్క నిర్హేతుక కృపా కటాక్షం రేపటి రోజున మిగిలిన నామాలు అమ్మ పలికించిన పలుకుత